హాయ్ అండి అందరికీ. ఇంక ఈరోజు అయితే మాత్రం ఇంక అందరం అయితే ఒకటయ్యామన్నమాట. అక్క వాళ్ళు, మేము, మా అయ్యోళ్ళు, మేమేమో చేను బాగు చేయించుకుంటున్నాం. ఇంకా మహేంద్ర బాలేదని అయితే ఇంటికి వచ్చారండి. ఇంకా అత్త చిన్నత్తలు పనికి వెళ్ళారు కదా వేరే ఊరు, ఇంకా ఊరైతే తీసుకెళ్ళడానికి ఇంకా అత్తమ్మలు అయితే వచ్చేసారనమాట.
అల్లే అబ్బాయి మీరు
ఇంకా బావేమో అమ్మాయితో ఆట ఆడుతూ ఉన్నాడు.
మామి గింబల్ ఎఫెక్ట్ అన్నయ్య అయ్యో
చాలా రోజుల తర్వాత అందరం ఒకటయ్యాము ఇప్పుడు. అమ్మ ఇరపోసుకుని మూడేసుకోవా.
దయ్యమడి పో.
పించి చూడు ఎవరు వాడు చదువుతుందా వచ్చాను.
ఏ కుటుంబా వదిలు వాడు ముఖ్య శివుడిది వదిన ఫస్ట్ అయ్యి పొరపోయింది నా కొడుక్కి.
మమ్మ పరుపోయింది
మంచిది.
అయ్యా ఏదే ఏమైపోదే
బుక్కు పట్టు
పొరపోయింది
నీకు
నాకేమో.
నీకు పర్వాలా?
మామి
నీకు పర్వాలా? నీకు బాధలే.
మామి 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 మామి
దూకి నీ పిల్లకి గాలి దాల్తే
అమ్మాయి
అయ్యా
నిద్రపోదని పడతావయ్యా.
పైకి ఇంకా పైకి
జాగ్రత్త, పటక్కన పడుచుకుంటారు. పాలు ఈమె పరబ సర్దుకునిద్ది.
పోలేమా
తాగేళ్ళన్నాక నువ్వేందమ్మా నాకెళ్ళి చేస్తున్నావు?
ఏ కాలు చూడు అట్ట పెట్టింది.
ఈ కాలు ఈ కాలు
ఆ స్టైల్ మనకొద్దు.
ఈ కాలు ఎటు పోయి
అంత ఈజీ మమ్మీ కదా.
నిజమ్మ
ఈ అమ్మ సాగు ముందు పుట్టావు కదే.
ఫోను ఫోను నా ఫోన్ ఏది?
అదే అది అమ్మ
పెడుతున్నా.
కుటుంబం మొత్తం కలిశారు. నా పెద్ద కొడుకు పెద్ద కోళ్ళు వస్తే ఇంకా అసలు వాళ్ళు ఇంకా పెద్ద కుటుంబం అన్నమాట. ఇంకా
పెద్ద కుటుంబం ఇద్ది. ఇంకా
మమ్మల్ని తాత ఎక్కడే తక్కువైంది.
ఎలుగు తాతయ్య అక్కడే. తా ఎందుకు ఇద్దరు తాతయ్య ఉంటాడు, ఆ తాతయ్య ఎలుగు తాతలు. ఏదో ఏదో వాళ్ళు పెడితే తాళం అతడు అది
అసలు ఏం మనిషి చూడు ఏందా
ఏం పడిద్ది
ఏది
వడగాలే
అది
నీళ్ళు పడుతుంది.
ఇంకోటి వడలేమే అంటే
ఇంకోటి ఉంటే మీరు
ఉందా? మా అత్త అయితే మూడు ఎత్తులు అన్నం ఎట్ట, మూడు ఎత్తులు టీ అట్ట ఉండాలి మాకు.
టీ కాదా సమ్మయ్యి
తీసేదేమో మమ్మల్ని, ఏంది డబ్బులు వచ్చేదేమో మీకు.
మహేంద్ర
ఎంత కావాలి చెప్పు నీకు ఇస్తా.
ఒకసారి అన్న ఇచ్చారు.
ఆ?
అత్త నువ్వు అడుగు కోళ్ళ, నాకు ఎంత కావాలని అడుగు.
ఆహా, అది చూడే ఇప్పుడు అడుగుతున్నాయి ఒక
ఆహా, అబ్బో ఏం వేస్తున్నారు చూడు.
ఎంత?
పదివేలు
పదేళ్ళు అంటే కాదు సగం ఇస్తా తీసుకో. కందిపప్పుని అయ్యా
ఐసు పెట్టడమే.
ఆ మిషన్ ఎవరు చేశారు?
ఎవరు అబ్బా మాకేం తెలుసయ్యా, మేము రాత్రి వచ్చాక అటు ఉంది.
ఎవరు తీసిరా అట్లా ఉంటే
నన్ను అడుగుతున్నావు నువ్వు.
నేను ఆడు పెట్టే బాబాయ్.
దీని అయితే వేపుకొని పప్పు చేయాలా.
వాడి పిల్లడు పీకిండంట, వాడిని అడుగు.
అయితే ఇంకా అన్నం కూడా పోయినేసాము, సరిపోద్ది అందరికీ, అత్తమ్మ మన అందరికీ.
అంటే మమ్మల్ని కూడా వస్తారు అన్నం చూసి బియ్యం తేగాను కాదు స్వామి.
మా నాన్న కొద్దిగా అడగొచ్చుగా నేను.
మేము పచ్చడన్నా ఇంకేమన్నా తినగలమండి, పిల్లలు అయితే తినలేరు కాబట్టి వాళ్ళ కోసం అయితే పప్పు చేస్తున్నాం అనమాట పిల్లల వాటికి. ఇంకా టమాటా కూర ఏమో ఇంకా మా వాళ్ళు వచ్చినా తింటారు. పప్పు మీద అయితే మూత వేసేసుకుందాం. ఇంకా అక్కయ్య వాళ్ళు అయితే రెడీ అవుతా ఉన్నారు. ఇంకా అత్తమ్మ వచ్చేసి కూరగాయలు వస్తుంది, ఇంక బుడ్డమ్మ ఆడుకుంటుంది, ఇంక ఉయ్యాలు వేసి నిద్రకి వేయాలా. ఇంకా ఆ టైం వచ్చేసి ఇంకా ఒకటైందండి. ఇంకా కర్రీ అయితే చేయాలి, ఒక పక్క పప్పు అయితే ఉడుకుతూ ఉందన్నమాట. మేమైతే ఇంకేమన్నా తినగలం, పిల్లలు అయితే తినలేరు కాబట్టి వాళ్ళ కోసం అయితే పప్పు అయితే చేసుకో చేస్తున్నాను అనమాట. ఇంకా మహేంద్రకి అయితే బాగాలేదని చెప్పేసి చిన్నత్త అయితే మాత్రం రాగి జావాయి చేసేసింది. ఇంకా టమాటా కర్రీలోకి కావాల్సినవన్నీ కట్ చేసేసి పెట్టేసుకున్నాం కదా, వాటిలోకి అయితే ఇప్పుడు ఇంకా మసాలా అయితే తీసేసుకోవాలండి. ఇంకా ఏం మసాలా నూరుతున్నాను అనేది అయితే చూస్తాను. దాంట్లో కొంచెం కొబ్బరి, అల్లం, చిన్నులపాయ వేస్తున్నాను. కొబ్బరి వేస్తే కొంచెం టేస్ట్ వచ్చిందని చెప్పేసి కొబ్బరి కూడా వేసేసుకుంటున్నాను. ఒక పక్క పప్పు అయితే ఉడుకుతూ ఉంది. అల్లం వెల్లుల్లి పేస్టు అలానే దాంతోపాటు కొంచెం కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది, ఎప్పుడో ఒకసారే కదా. అయితే ఇంకా ఉల్లిపాయలు, కరివేపాకు, అలానే కొబ్బరి, అల్లం, చిన్నులపాయ పేస్ట్ అయితే వేసిందండి. ఇంకా చిన్న పని మీద వచ్చారంటే ఇంకా పని మీద అక్కాయిలు బయటకు వెళ్తున్నారు, అందుకని చెప్పేసి కర్రీ అయితే చేసేస్తాను. అంతలోపు మసాలా అయితే టేస్ట్ అనేది బాగుండిద్ది అనమాట. అక్కాయి బాగా వెళ్తున్నారు, ఈ మాడిపోతాయి బయటికి వెళ్దామంటే. దీంట్లో అయితే ఇంకా టమాటా వేసేసుకున్నాం,
కాస్త మతగడ పప్పు వాళ్ళకి నేను ఎక్కడ నీళ్ళు టీవీ చూస్తున్నాడు, ఆడ కూర్చోపో, వస్తారు ఇప్పుడు. దా మమ్మరా పప్పులు తిని పిలివే వాళ్ళని.
మూత పెట్టేసుకున్నాం. ప్రిన్సీ, ప్రిన్సీ మా బాబాయ్ నేడుతుంది. ప్రిన్సీ పేషి బుడ్డ పేషి పప్పులు ఉప్పేసి లేదు.
పచ్చడి పచ్చడి పప్పు తిను రెండు.
ఆ?
వేయలేదంట అసలా.
మహేంద్ర బాగాలేదండి. అదే పచ్చడి
ఏంటి
అది పొడిలే, సాంబార్ పొడి అనుకుంటా.
పచ్చడి ఏది ఖాళీ అయిపోయిందిగా.
అదిగో ఆ గిన్నె ఇప్పుడు తుడుచుకొని తినిద్దాం అమ్మమ్మ.
ఇది ఇది ఎందుకు? ఇది ఎవరికి ఒకటి పెట్టచ్చు కదా, అందరు పెట్టారు.
అమ్మమ్మ తినిద్దాం అడుగు.
అడుగుతా
సుబ్బు సుబ్బా తిందా?
ఇప్పుడు అన్నం ఉద్యోగం ఉప్మా తింటావా?
నాకు వద్దమ్మా, నాకు వద్దే వద్దు.
ఏం బాగా చేయలే వాళ్ళు,
ఏయ్ నాకు వద్దన్నాగా,
బాగా చేయలేదా అన్న.
బాగా ఎందుకు చేయాలా అమ్మ? నువ్వు నా నాన్నగత్తి నువ్వు అన్నీ నువ్వు నిన్ను తిట్టితే చేస్తాను కాదు చెల్లు చూడు.
నేను అడిగానా అమ్మమ్మ? ఆ పిల్ల పచ్చడి లేదు కదా అమ్మమ్మ, నేను అడుగుతుండు ఉప్మా తినే సరిపో అడుగు అన్నా.
ఇప్పుడు ఆ మాటలు ఇద్దరు మాటలు పడతాను చెరువులో, ఆ తిట్టిటానికి నిన్ను ఆ పని చేస్తాను.
నువ్వే నేను అడిగింది చెప్పు.
పప్పు పై పప్పు వేస్తుంది సారు.
ఉప్పు లేదంటే ఉప్పేలా
ఏ పూల కూరలు అమ్మి రెండోది ఆడ పోయి పల్లె బోర్లు ఇప్పుడు దాని మీద ఆనికి తింటా మరి.
ఆయనకి పెట్టా నీకోసం రుద్దుతారులే, రుద్దుదాం ఇప్పుడే.
పొద్దు నుంచి చేసాం. మనోడు మనవరాలు వచ్చారు, రోజు కష్టపడుతున్నారని చేయొచ్చుగా.
మరి అద్దరది వచ్చి పాపం.
కూర ఉడుకుందండి. అబ్బా తొక్క తొక్క ఉడుకుతుందా? దాన్ని దించేసి ముందు తాలింపేద్దాం మరి, లేట్ అయిపోయేటట్టుగా ఉందిగా.
ఎవరు ఎంత రాయి
అత్త తీసేయమ్మ, అమ్మమ్మకి లెగిస్తే పచ్చళ్ళు.
అబ్బాయి పెట్టుకొచ్చిన కాలేదా?
వాడక కదా అత్త మనకు అన్నం చేయలేదా?
అదిగో అదిగో తాలింపు గింజలు.
మేము మామూలుగా నూనె కాగొద్దు అన్నం చేయలేదు వాడు కూడా. అవి చేస్తే లావు లావుగా ఉంటే
మీ ఇంటికంటే మీరు వంట చేసేది ఏదైనా? మీరు పప్పు అన్నప్పుడు క్యాంటీన్ పెట్టారు కదా,
అప్పుడు క్యాంటీన్లో పెట్టించేది. ఇంకా ఆడప్పుడు
అంటే ఆడ మీరు పని నువ్వు వెళ్తావంటివి అది క్యాంటీన్కి ఒక్కోసారి వెళ్ళొస్తా ఉంటారు.
ఏంటి తింటే కూరలో తింటే కింద వెళ్ళిపోయింది. ఆడ అంటున్నాడు. రేపు పొద్దున
అమ్మమ్మ బాధ, అమ్మమ్మ బాధ ఏందంట?
పాపం ఆకలి అవుతుందంట. ఒకరు ముగ్గురు ఉన్నామంట పెట్టలేదు.
పొద్దుటి నుంచి ఏమంటారు?
ఏం సార్ తినే పనిలో నేను అమ్మో యూట్యూబ్
పెద్ద మంట
ఇసుమంటి పోయి ఏడా ఉండకూడదు.
ఎందుకు
నవ్వరు.
ఏ ఆరిపోయింది? అమ్మమ్మ ఎట్ట వండుకుంటుందయ్యా? బాగా చేయించుకోవచ్చు అమ్మమ్మ.
అంతే అంతేం చేదరు పాపం కాకపోతే
సరే అండి, ఇంకా అమ్మమ్మ కోసం అని చెప్పేసి గబగబా అయితే చేస్తున్నా అంట. సాంబార్ అయితే గబగబా చేస్తా ఉంది. ఏమంటుంది అమ్మమ్మ?
ఆకలి
మా అమ్మమ్మకి అయితే ఉదయం టిఫిన్ తినే అంటే ఉప్మా తినేసరికి, ఉదయం టిఫిన్ తినేసరికి అమ్మకి ఆకలి అవుతుందంట.
వాళ్ళండి టైం ఎంత చూడండి పాపం ముసలి ఏడుంటారు. నన్ను పిలుస్తుంది.
ఎవరికి పిలుస్తుంది? అమ్మమ్మ అయితే అన్నం అడుగుతా ఉంది. తిట్టిద్దని చెప్పి దగ్గర పోయిద్దండి అసలు. బో భయం దేవు నాకు ననిద్దని. ఏందంట
అన్నం లేదంటుంది
వస్తానని తినిద్దంటున్నా.
కూర,
పప్పు తెరలాలిగా ఆయన.
అందుకే ఉడుకుతుందిలే అని చెప్పా. పైన పెట్టాను తాలింపు ఇచ్చాను. టైం ఎంత అయింది?
చిన్న టైం అయ్యి ఉండిద్ది, రెండు అయింది. నీకు ఆకలి కాలా?
ఆకలి అయితే ఎట్టుంటాను ముందే వేసుకున్నా. నాకు దోశ తింటే ఆకలి కాదు.
దోశ తింటేనా?
నాకు దోశ సాధారణంగా నాకు దోశ తినాలి.
దోశ ఫేవరెటా?
మళ్ళీ ఇడ్లీ కూడా అంత తిన్నా.
పూరి I like puri అట్టు.
పూరి తింటా ఒకటే
నేను రెండు తింటా.
ఒకటే తింటా పూరి.
పూరిలో చట్నీ నంచుకుంటే బాగుండిద్ది, దోశలోకి చట్నీ పూరి కూర నంచుకున్నా బాగుండిద్ది కదా.
నేను అలా చేయను.
నేను అలా తింటా, రెండు కాంబినేషన్ అయితే బాగుంటుంది.
అమ్మో ఉక్కపోస్తుంది రూమ్లో, ఉక్కపోస్తుంది. రాలేదు.
అంటే మాయ వాళ్ళు ఆడ ఉండటం అద్దెకంటున్నా, లేకపోతే వాళ్ళే రూమ్ ఇచ్చారంటున్నా ఫ్రీగా?
ఇవన్నీ నేను అడగలా. మామూలుగా అంటే పోదాం అన్నాడు. సరే పోదాం అయితే ఇంట్లో
ఏడ్చావంటగా నిన్న వచ్చేటప్పుడు
బాధ ఫీలింగ్.
ఫీలింగా?
నువ్వు రాపోయాక నీకు బాధ అనిపించలే మేము అందరిని వదిలిపెట్టాలంటే?
నేను అసలు వద్దా అన్న.
మహే గారికి బుజ్జి బుజ్జి రాలేదు ఇంకా
ఎప్పుడు
మొన్న ఒకసారి అడుగుతుంది.
మా ఆయన్ని కూడా అడిగిందంటే ఏంది బుజ్జి రాలేదా?
మొక్కది అయిపోయాయి పాపం.
మీ కాడికి వచ్చిద్దిగా.
అంటే వచ్చింది కొంచెంసేపు కూర్చొని వెళ్ళిద్ది. అంటే నువ్వు ఉంటే ఇంకెనీ టైం ఆడే ఉంటావు కదా.
ఇద్దరం తోడు దగ్గర పెడతా, మళ్ళీ చేతి మీద ఎందుకు పోసుకుంటా. గట్టిగా రోజు చేతి మీద పోయిందని ఏమనిద్దా. దీవెన కాదు చిన్నమ్మ, దీవెన చిన్నమ్మ. ఏం పేరు? నా పేరు? ఈ చిన్నమ్మ పేరు? హాయ్ హాయ్ చెప్పా ప్రిన్స్. దీవెన చిన్నమ్మ, బుజ్జి చిన్నమ్మ. టమాటా అయితే బాగా మగ్గిపోతుంది.
హలో, వస్తున్నా వస్తున్నావా? సరే.
వస్తున్నానంట.
దీంట్లో ఏమన్నా వేయాలా? కారం వేద్దాం.
ఏం చేసి అది కొంచెం మగ్గని బాగా.
అయ్యాను కారం వేయ తర్వాత వేద్దాం. పసుపున ఉప్పు వేసా.
కారం ఎత్తి మళ్ళీ అంతకు పోయింది, అంత అడుగు అంతా పోయింది కదా తర్వాత. మామూలు టమాటా కూర లాగానే కదా, మామూలు టమాటా లాగానే కదా, అది గుడ్లు లేవు అంతే. ఆ టమాటా రైస్ అన్నీ చేయొచ్చు కదా.
అబ్బా.